Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు యేసునందు నా ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, మనం ఈ క్రిస్మస్ దినాల్లోకి వచ్చేసాం, దగ్గర పడింది. ఇక రెండు మూడు రోజులే మనకు ఆ యొక్క గ్యాప్. ఇరవై ఐదో తేదీ మనం గ్రాండ్ క్రిస్మస్ చేయబోతున్నాం కదా. గ్రాండ్ సెలబ్రేషన్స్ ఉంటాయి కదా. ఒకసారి ఆలోచించండి. యేసు ప్రభు పేరు చెప్పుకొని లోకస్తులు ఎలా దాన్ని ఆ మాటను ఉచ్చరించారో తెలియదు, కానీ చాలామంది ఈ రోజున అదే పని చేస్తున్నారు. ఏంటంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటూ ఉన్నారు అని లోకస్తులు ఉంది కదా, లోకస్తుల యొక్క నానుడి. ఆ విధంగానే దేవుని బిడ్డలమైన మనము ఏసై పేరు పెట్టి మనం జల్సాలు చేస్తున్నాం. ఏసై పేరు చెప్పుకుంటూ మనం డాన్సులు వేసుకుంటున్నాం. ఏసై పేరు చెప్పి ఓ పుట్టినాడు అని ఊగి ఊగి తినిమారు స్టెప్పులు వేసుకుంటా గందరగోళాలు చేస్తున్నాం. సో ఈ క్రిస్మస్ దినాల్లో ఒక ప్రత్యేక స్పెషల్ ఏంటంటే స్టార్. ఈ ఇరవై ఐదో తేదీ వచ్చేదానికంటే ముందుగానే ఆ యొక్క నవంబర్ ఇరవై ఐదో తేదీనే కట్టేయటం ప్రారంభించారు. ఎక్కడ పడితే అక్కడ స్టార్లు పెట్టడం ప్రారంభించి ఓ చాలా గొప్ప హంగామా చేస్తున్నారు. హంగామా. సో స్టార్ల ద్వారా హంగామా. బైబిల్లో మనం గమనిస్తే స్టారు జ్ఞానులనే యేసు యేసయ్య దగ్గరకు నడిపించేది. బాలుడైన యేసయ్య దగ్గరకు జ్ఞానులను నడిపించింది స్టార్. మరి ఈ రోజున మన స్టార్లు ఏం చేస్తున్నారు? మన స్టారు బీరు స్టార్లు కాడికి పోతున్నారు. బీరు బార్లకు తీసుకెళ్తుంది మన స్టార్. మన స్టార్ ఎక్కడ ఉంటుందంటే బార్లలో ఉంటుంది. మన స్టార్ ఎక్కడ ఉందంటే బ్రాందీల దగ్గర ఉంటుంది. మన స్టారు ఎక్కడ పడితే అక్కడ సినిమా హాల్ దగ్గర కనబడుతుంది. మన క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాలుగానే ఎక్స్ Christian అని ఒకడు తయారయ్యి వాడి ఇష్టానుసారంగా వాడు ఈ యొక్క పాస్టర్ల భాగోత్వం, చర్చిల క్రైస్తవుల భాగోత్వం, క్రైస్తవుడా మేలుకో అన్నటువంటి మాటలతో వాడు లోకంలో రకరకాలుగా కార్యాలు చేస్తున్నాడు. పాస్టర్లు చేస్తున్న వ్యవహారాలు ఇలాంటివి, హోల్ నైట్ ప్రేయర్లు అని ఇట్లా ఇట్లా అని కొన్ని విషయాలన్నీ వాడు చేస్తూ వస్తున్నాడు ఎక్స్ Christian అని. ప్రియులారా గమనించాలి, ఈ ఇంతటికి కారణం ఎవరు? ఇదంతటికి కారణం ఎవరు? నిజంగా దేవుని పేరు పెట్టుకొని దేవుని యొద్దకు జ్ఞానులను నడిపించినటువంటి నక్షత్రం ఏ విధంగా సూచనగా ఈ రోజున క్రైస్తవ లోకం స్టార్ను పెట్టుకొని తిరుగుతుందో, మరి ఈ రోజున మన జీవితంలో మనమే ఒక స్టార్. దేవుని యొక్క లేఖనం ఇలా చెప్తుంది కదా, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశ మండలం మండలమందున్న జ్యోతులను పోలిన వారై ఉంటారని. సో జ్యోతులుగా ఉంటాం మనమని ఆ ప్రక ఆ యొక్క దానియేలు ద్వారానే పన్నెండో అధ్యాయంలో ముందుగానే ప్రవచింపజేస్తున్నారు. సో ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు ఒక ఆత్మ నడిపిస్తే అతని ఒక స్టార్, అతని ఒక నక్షత్రం, నక్షత్రాల వల్లే నిరంతరం ప్రకాశిస్తారు. మరి అలాంటి పరిస్థితి పేరుకేమో రోడ్డు మీద స్టారు, ఇంటి ముందు స్టారు, చర్చి మీద స్టారు, బ్రతుకేమో బస్ స్టాండ్, బ్రతుకేమో బార్లలో, బ్రతుకేమో ఆ యొక్క బ్రాందీ షాపుల దగ్గర, బ్రతుకేమో ఆ యొక్క బస్ స్టాండ్ల దగ్గర, ఆ యొక్క సినిమా హాల్ దగ్గర ఉంటుంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు సేవకుల్లో కానీ విశ్వాసులు కానీ ఈ రోజున గందరగోళం గందరగోళం. ఒక స్టార్గా, ఒక నక్షత్రంగా, ఒక వ్యక్తిని, తెలియని వ్యక్తిని దేవుని యొద్దకు నడిపించే ఒక వ్యక్తిగా ఉండవలసినటువంటి మనము స్త్రీలైన పురుషులైనా ఈ రోజున ఎక్కడ బ్రతుకుతున్నారు, ఎక్కడ ఉంటున్నారు? పేరుకేమో స్టార్ ఈమె, ఇంటి ముందు ఈమె స్టార్ పెద్దది కట్టించుకుంటుంది, ఇంట్లో ఏమో బస్ స్టాండ్ ఉంటుంది, ఇంట్లో ఏమో ఆ సీరియల్కి ఈమె స్టార్గా ఉంటుంది, సీరియల్లో ఉన్న వాళ్ళు ఈమెకి స్టారు, సీరియల్లో నటించే నట నటులు ఈమెకి స్టారు. కాబట్టి ఈ స్టారు వాళ్ళనే follow అవుతూ ఉంటుంది. ఆ రోజున స్టారు ఆయన నక్షత్రము అని పేరు పెట్టబడింది, కానీ ఆ నక్షత్రానికి వేరే పేరు ఇవ్వలేదు. ఆయన నక్షత్రం, దావీదు నక్షత్రం, ఆయన నక్షత్రం, ఆయన నక్షత్రం అని రాయబడింది. ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. ఆ నక్షత్రాన్ని చూచి వాళ్ళు ఆయన కోసం వచ్చారు. ఈ రోజున అనేకులు ఇంకా లోకంలోకి వెళ్తున్నారు, పాపంలో వెళ్తున్నారు, జీవితాలు ఈ విధంగా నాశన కోపంలో వెళ్తున్నాయంటే వారు ఎవరిని స్టార్లుగా భావించారో వారిని బట్టి వాళ్ళు వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళు ఆడికి పోతారు, వీళ్ళు కూడా ఆడికే పోతారు. ఆయన స్టార్ ఆయన దగ్గరకు వారిని నడిపిస్తే ఈ రోజున సాతాను స్టారు సాతాను దగ్గరకు నడిపించబడు. సాతానికి ఉన్న గమ్యస్థానం ఏమంటే బైబిల్ చెప్తుంది, సాతానుకు వాని దూతలకు నిత్య నరకాగ్ని అని రాయబడింది. సో సాతాన్ని సాతాన్ని అనుసరిస్తున్న ఆ వ్యక్తులను మనం అనుసరిస్తే సాతానుతో పాటు వారు ఎక్కడికి పోయారు, వారు ఎక్కడికి పోతారో మనం కూడా అక్కడికే పోతాం. కాబట్టి ఈ రోజున నీవు క్రిస్మస్లో ఆయన స్టార్ని నువ్వు అనుసరించాలనుకుంటున్నావా, లేకపోతే లోక స్టార్ని అనుసరించాలనుకుంటున్నావా? ఈ విధంగా మనం గమనిస్తే మరోవైపున క్రిస్మస్ ఆరాధనలో స్టార్గా ఉండవలసిన వ్యక్తులే స్టార్గా లేరు. స్టార్లు ఆయన దగ్గరికి నడిపించాయి. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే తమను తామే స్టార్లుగా చేసుకొని పాస్టర్లే స్టార్లు అయిపోతున్నారు, పాస్టర్ అమ్మలే స్టార్లు అయిపోతున్నారు, పాస్టర్లతో పాటు విశ్వాసులు కూడా అలా స్టార్లు చేసుకుంటున్నారు. ఇక వాళ్ళందరినీ వాళ్ళని వెంబడించడమే తప్ప యేసయ్యని చూపించటం లేదు. ఒక Pastor గారు యేసయ్యని చూపించాలా? ఓ Pastor గారు తను వేసుకున్న కోట్లు, సూట్లు, బూట్లు చూపించాలా? ఒక లేడీ పాట పాడడానికి వస్తే ముసుగేసుకుని దేవుణ్ణి కనపరచడానికి స్టేజ్ ఎక్కాలా? లేకపోతే తనను చూసి తన అందాన్ని చూసి తను వేసుకున్న ఆభరణాలు చూపించడానికి, తను కట్టుకున్న పట్టు చీరలు చూపించడానికి, వస్త్రాలు చూపించడానికి, తను వేసుకున్నటువంటి ఆ యొక్క హెయిర్ స్టైల్ చూపించడానికి స్టేజీలు ఎక్కాలా? ఈ రోజున చాలా మంది యేసును చూపించే స్టార్గా లేరు, యేసును ఎద్దుకు నడిపించే స్టార్గా లేరు. అందరూ అందరూ ఈ రోజున తమను తామే స్టార్లుగా చేసుకొని అందరినీ తమనే అనుసరించే వ్యక్తులుగా చేసుకుంటున్నారే తప్ప యేసయ్య దగ్గరికి తీసుకెళ్లే స్టార్లుగా లేకుండా పోయారు. మరి ఈ రోజున మన జీవితంలో ఎలా ఉన్నాం, ఎలాగా భావిస్తున్నాం, ఎలాగా మనం కొనసాగిస్తున్నాం? మనము ఆయన ఎందుకు నడిపించే స్టారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. కానీ ఆయన ఎందుకు నడిపించకుండా మనకు మనమే స్టార్లు అయిపోయి మనల్ని అందరూ అనుసరించాలి. అబ్బో నేను పలానానికి పెద్ద స్టార్నండి, ఆయన్ని ఏమాత్రం అనంటే ఇక వెచ్చలు విడిగా వెచ్చలు విడిగా వెచ్చలు విడిగా అద్దు అదుపు ఉండదు, దైవభక్తి ఉండదు. అసలుకి ఈ యొక్క మాటలు మనం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా? ఒకవేళ మా Pastor గారిని ఎవరైనా ఏమైనా అన్నారంటే దేవానికి స్తోత్రం, వారిని క్షమించయ్యా అన్నటువంటి దీనత్వము తగ్గింపు లేదు. ఈ రోజున నువ్వెవడు ఆయన్ని తీర్పు తీర్చడానికి అని కొంతమంది. ఇక కొన్ని విషయాలు నేను గమనిస్తుంటాను ఈ యూట్యూబ్లలో కొన్ని ఈ క్లాసెస్ వచ్చినప్పుడు ఒక్కొక్కరు రాస్తుంటాడు మెసేజ్, నీకు ఇదేనా పని, నీ సేవ ఇదేనా, నువ్వు అది చేస్తుంటావా, నువ్వు ఇది చేస్తుంటావా, నువ్వు ఈ పని మీద మనసు పెట్టే బదులు నీ సేవ చేసుకో, ఇట్లాగా రివర్స్ కాంట్రవర్సీలు చేసుకునే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అందుకని దేవుని దయ వలన లోకం అంటది కదా, అడుసు తొక్కనేలా కాలు గడగనేలా అని. అందుకోసం నేను ఆ విషయాలకి నేను పొరపాటున చోటివ్వను, అటు విషయాల్లో నేను తలదూర్చను. నా యొక్క పరిస్థితి దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశం ఏంటంటే, నేను కేవలం దైవ సంబంధంగా క్రైస్తవుల్ని, క్రైస్తవేత్తల్ని, లేక సేవకుల్ని, విశ్వాసుల్ని నాకు దేవుడిచ్చిన పరిధిని బట్టి దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఈ మాటలు బోధించడానికే. ఒకవేళ నేను బోధించి నేను భిన్నంగా నడిచిన నేనైనా నరకానికి వెళ్తానని వాక్యం తేటగా చెప్తుంది. బోధించినంత మాత్రాన పరలోకానికి ఎవరు పోరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి. మనము ఆయన స్టారుగా ఉండి ఆయన వద్దకే మనం జనాలు నడిపించాలి తప్ప ఆయన పేరు చెప్పుకొని జనాల్ని నీకు పోగు చేసుకొని నీకు భజన చేసే భజన బృందాలుగా చమ్మ చెక్క చారడేసి మొగ్గ అన్నట్లుగా నీ చుట్టూ తిరిగే వాళ్ళుగా చేయకూడదు. అలా చేయడానికి కాదు ఈ యొక్క బోధ, ఈ క్రైస్తవ జీవితం. దేవుడు నిన్ను ఒక నక్షత్రంగా ఏర్పరచడానికి కారణం. సేవకుడా, సేవకురాలా, స్పష్టంగా నువ్వు గుర్తించాలి. నీవు అనేకులకి మాదిరిగా ఉండి అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించే తత్వము ఉండాలి తప్ప నిన్ను పొగిడించుకునేటట్లుగా, అబ్బా మా Pastor గారు అసలు సమర్పణ, మా Pastor గారు త్యాగం, మా Pastor గారు ఉజ్జీవం, మా Pastor గారు ప్రార్థన, మా Pastor గారు నిలుమోకాలు, మా Pastor గారు ఉపవాసం, ఇక అంతా మా Pastor గారు, మా Pastor గారు, మా Pastor గారు, మా Pastor గారు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం, మా Pastor గారు నలభై రోజులు ఉపవాసం, మా Pastor గారు వంద రోజులు ఉపవాసం. నాకు అర్థం కాల, మైండ్ పోయింది. వంద రోజుల ఉపవాసం అంటే ఎట్టున్నారా బాబు? ఏసయ్యే నలభై రోజులు ఉన్నారు, ఏసయ్యే నలభై రోజులు మాత్రమే ఉన్నాడు, వీడు వంద రోజులు ఉన్నాడు. ఎట్రా ఉన్న ఉపవాసం అని నేను వాళ్ళ యొక్క అసిస్టెంట్ని అడిగితే ఆడు చెప్పిన మాట ఏంటంటే, ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, మొత్తం డ్రై ఫ్రూట్స్కి చిక్కటి పాలు ఒక లీటర్, ఒక ఒక లీటర్ పాలు, అర లీటర్ పాలు తీసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆ పాలు పోసి మొత్తం మిక్సీ కొట్టి మిక్సీ కొట్టి ఉదయం ఒక రెండు ఒక గ్లాసు రెండు గ్లాసులు, సాయంకాలం ఒక గ్లాసు రెండు గ్లాసులు ఇలా తాగితే జీవితకాలం అంతా మనం బ్రతకొచ్చు. ఇక అన్నంత పని అవసరం లే. డ్రై ఫ్రూట్స్ తీసుకొని అర లీటర్ పాలు తాగి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్సీ కొట్టి తాగుతుంటే ఏం తక్కువ అండి, ఏం ఆకులు వేస్తుందండి, ఏమి సమస్యలు పోతాం. వంద రోజులు కాదు కదా, నీ బ్రతికినంత కాలం నువ్వు చేసుకోవచ్చు. ఇక ఈడు అట్లాంటి వంద రోజులు పెట్టి జనాలందరినీ తన దగ్గరికి చేర్చుకున్నాడు, జనాలను చేర్చుకున్నాడు చేర్చుకున్నాడు చేర్చుకున్నాడు. ఇక అందుకే వాడు చెప్పాను కదా, ఆ ఎక్స్ Christian అనేవాడు, వాడు చేసాడు ఆ షార్ట్ వీడియోస్ అన్నీ కూడా. సో వీడు జనాలను చేర్చుకొని ఏం చేశాడు, ఆల్రెడీ పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, కానీ ఇంకొక అమ్మాయిని కూడా వీడు చేరదీశాడు దుర్మార్గుడు. సో నా ఉద్దేశం దేవుని సేవకుడికి చెప్తున్న మాట ఏంటంటే, దేవుని యొక్క ఆత్మ ఈ విధంగా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట, నీవు ఆయన నక్షత్రమై ఆయన వద్దకే నువ్వు జనాలు నడిపించాలి, కానీ నిన్ను నీవు మరుగు చేసుకోకపోతే సాతాను నిత్యముగా నిన్ను పట్టుకుంటాడు. సాతాను నీ యొక్క జీవితంలో నిన్ను మామూలుగా ఉండదు, నిన్ను ఆటలాడుకుంటాడు. ఎంతగా దేవుని పేరట నీకు ఘనత వస్తుందో అంతకంటే రెండంతలైన నిందల అవమానాలు వస్తాయి. నువ్వు యేసు ప్రభు దగ్గరికి జనాలు నడిపించకుండా నిన్ను నీవు హెచ్చించుకుంటే. ఈ విషయాన్ని బాగా గమనించాలి. గొప్పల విషయం గొప్పలు చెప్పుకోవటం కాదు. ఓ ఈ రోజున ఉపవాస ప్రార్థనలు ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, యాభై రోజులు ఉపవాస ప్రార్థనలు అని చెప్పుకొని ఓ పెద్ద ఆడంబరాలు చేస్తున్నారు. నలభై రోజులు ముగింపు ప్రార్థన, ఆ బెల్లంపల్లి ఆయన చేయలేదా? వంద రోజులు ఉపవాస ప్రార్థన, యాభై రోజులు ఉపవాస ప్రార్థన ముగింపు, పెద్ద సెలబ్రేషన్.
ఎవడి కోసం, దేనికోసం చేసావు? ఎందుకు ఆ సెలబ్రేషను? ఆ ముగింపు రోజున ఆ ఏ ఏమవుతుంది? ఎందుకని ఆలోచించండి. ఇదంతా కూడా దురాత్మ వెనక ఉండి వారిని నడిపిస్తూ ఉంటాడు. మనం భ్రమపరుచుకుంటూ వెళ్ళిపోతే ఏర్పరచబడిన వాళ్ళని సైతం సాతాను మోసగిస్తాడని దేవుని లేఖనం తేటగా చెప్తుంది. ఏ వ్యక్తి అయినా, ఏ స్త్రీ అయినా, ఏ పురుషుడైనా, ఏ చిన్నలైనా, పెద్దలైనా, మనము ఏ రెవరెండ్ అయినా, ఏ బిషప్ అయినా, మళ్ళా చెప్తున్నాను, ఎవడైనా సరే, వాడు అంతటోడైనా సరే దేవునిని చూపించాలి, దేవుని ఎందుకు నడిపించాలి. ఏ సేవకుడు కూడా దేవుని కంటే గొప్ప కాకూడదు, దేవుని కంటే హెచ్చించుకోకూడదు, దేవుని కంటే తనను పూజించేటట్లుగా, తనను ఆరాధించేటట్లుగా ఎవడు కూడా ఎవడు కూడా ఆ విధమైన క్రియ జరిగించకూడదు. కొద్దిగా కొంచెం వస్తే చాలు, అబ్బో వాడు రూపమే మారిపోతుంది, కోట్లు మారిపోతాయి, సూట్లు మారిపోతాయి, వేసుకునే డ్రెస్సు మారిపోతుంది. అసలుకి ఇక మోడీ స్టైల్ డ్రెస్సులు రావాలి, ఫ్రెంచ్ కట్టం రావాలి, మామూలుగా ఉండదు. ఆ ఫోజులు, ఆ స్టైళ్ళు, ఆ మైకులు పట్టుకోవడం ఇక మామూలుగా ఉండదు. ఇలాంటి వ్యవహారాలు ఎంత, ఎందుకంటే దేవుని చూపించడం కంటే కూడా తమను తామే ఒక స్టార్ అనుకొని, నేనెంత నేనెంత గొప్పని అని ఆ విధమైన అహం సాతానుడు తెలియకుండా నీలో ప్రవేశింపచేస్తాడు. నిత్యముగా అంధపాతాళానికి పడేటట్లుగా చేస్తాడు. కాబట్టి నీ జీవితంలో ఆ మార్పు తీసుకోవచ్చు. నువ్వు విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, నువ్వు ఎవరైనా కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, దేవుని సేవకుడిగా చేతులు జోడించి చెప్తున్నాను, నిత్యముగా ఆయన నక్షత్రం ఆయన ఎద్దుకు తీసుకెళ్ళి ఆ జనులకి ఆయన్ను చూపించింది, మరుగైపోయింది. ఆ నక్షత్రానికి వారు పూజించేలా, ఆ నక్షత్రానికి వారు సాగిలపడలేదు. యేసు ప్రభుకి వారు పూజించి సాగిలపడి తాము తెచ్చిన అర్పణలో ఆ ప్రభుకి అర్పణ చేశారు. ఈ రోజున నీవు కూడా అలాంటి వైరాగ్యం కలిగిన సేవకుడిగాను, సేవకురాలుగాను, విశ్వాసిగా, యవనస్తుడిగా ఉండాలని దేవుని పేరట నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ పాదాలు స్తోత్రం. ఈ యొక్క ఉదయకాలం ముందు నాయన అయ్యా, ఈ క్రిస్మస్ దినాలలో ఆయన నక్షత్రాన్ని గురించిన మాటలు మాకు మీరు బయలుపరిచారు కనుక నాయన ఈ యొక్క నాయన మాటలు విన్న ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు అయ్యా మీ నక్షత్రాలుగా మారాలని సేవకుడిగా నేను మీకు ప్రాధేయపడి బ్రతిమలాడుతున్నాను. మేమందరము నాయన మిమ్మల్ని చూపించే వ్యక్తులుగా ఉండి మేము మరుగయ్యా మరుగై ఉండాలే తప్ప మాకు మేము ఘనతలు గొప్పతనాలు చేసుకోవడానికి మాకు అర్హత లేదయ్యా. మేము కాదయ్యా, మీరే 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 సర్వం మీరే నాయన. మీరు తప్ప వేరొక దేవుడు లేడయ్యా. మీరే మమ్మల్ని ప్రేమించారు, మా కొరకు పరలోకం నుండి పంపబడిన బహుమానమయ్యారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క నాయన మాటలు విన్న అయ్యా మీ దాసులు దాసురాండ్రు దయవుంచి నాయన వారి హృదయాల్లో గొప్ప మార్పు కలిగి మిమ్మల్నే ప్రకటించే వ్యక్తులుగా, మిమ్మల్నే చూపించే వ్యక్తులుగా, అయ్యా మిమ్మల్ని గణపరి గణపరిచే వ్యక్తులుగా, మీలో మరుగై ఉండే వ్యక్తులుగా మార్చండి. కృప చూపించి సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసు నామమున ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన Jesus Christ కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకును, ప్రాముఖ్యంగా ఆయనను చూపించి ఆయనను ఆరాధింపచేసి ఆయనలో మరుగై ఉండడానికి తీర్మానం చేసుకున్న ప్రతి సేవకుడికి, సేవకురాలకి, సంఘబిడలకి, విశ్వాసులకి, స్త్రీ పురుషులకి కృపయు సన్నిధి సమాధానం నిరంతరము తోడే ఉండి నడిపించునుగాక. Amen, amen, amen. హల్లెలూయా. ప్రభుపేట అందరికీ వందనాలు. ఒకసారి మనసును పెట్టండి. ఇదేదో నేను వేరే విధంగా ఎవరిని నేను ఉద్దేశించి మాట్లాడటం లేదు, కానీ మనమందరము దేవుణ్ణి కనపరిచి ఆయనలో మరుగై ఉంటే నిశ్చయముగా ఆయన తను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడతాడని ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా నీవు ఆయన చేత మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుంది. ప్రభు ఆ విధంగా మిమ్మల్ని సంరక్షించి నడిపించును గాక. ఆమేన్.